నమస్తే, welcome to our channel. ప్రస్తుత IT విద్యాశాఖ మంత్రి nara lokesh ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే గెలిచి చూపించుకుంటానని తనేంటో నిరూపించుకున్నారు లోకేష్ గారు. మరి అటువంటి మంగళగిరి నియోజక ప్రజలకు ఆయన ఏం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యేగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Rahul Iyer గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలిచి నిరూపించుకుంటాను అని చెప్పి తానేంటో నిరూపించుకున్నారు లోకేష్ గారు. మరి అటువంటి లోకేష్ గారు మంగళగిరి నియోజక ప్రజలకు ఏం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యేగా ఏం చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రిగా IT శాఖ మంత్రిగా ఆయన ఏం చేస్తున్నారో మనం అంతా కూడా చూస్తూనే ఉన్నాం. మరి మంగళగిరి ప్రజలకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఏవైతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి పోటీ చేయాలనుకున్నప్పుడు అక్కడ ఓడిపోతానని ఆయన అనుకోలేదు. ఎందుకంటే అక్కడ ప్రజలు ఎవరో ఆయనకు తెలియదు, అక్కడ వాళ్ళు వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటో ఆయనకు తెలియదు. తెలుసుకునే ప్రయత్నం చేశారు, తెలుసుకున్నారు, హామీలు ఇచ్చారు. ప్రభుత్వం గెలిస్తే, టీడీపీ గెలిస్తే అక్కడ ఖచ్చితంగా మేము చేస్తామని హామీలు ఇచ్చారు. ఐదు వేల మూడు వందల ఓట్లతో ఆయన పరాజయం పొందారు. అప్పుడే ఆయన డిసైడ్ అయ్యారు, అక్కడ ఏదైతే నేను పోగొట్టుకున్నానో ఐదు వేల మూడు వందలు కాస్త యాభై మూడు వేల మెజారిటీతో నేను గెలవాలి, వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి నేను చెయ్యాలి. ఒకవేళ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్పిన ప్రకారంగా, లేకపోతే చాలా విమర్శలు ఎదుర్కొన్నారు, ఆయన అక్కడ ఏం చేయలేడు, అక్కడ తప్ప ఇంకెక్కడా పోటీ చేయలేడు, ఆయన అక్కడే గెలవలేని అతను ఇంకో దగ్గర ఎక్కడ గెలుస్తారు, ఇలాంటివి చాలా మాటలు విన్నాం. నిజమైన రాజకీయ నాయకుడు ఏంటో చెప్పనమ్మా, మనుషుల గుండెల్ని గెలుచుకునేవాడే రాజు. రాజకీయ నాయకుడు అంటే ఏంటి? రాజేగా, మనల్ని పరిపాలిస్తున్నాడు కదా రాజు. ఈ స్టేట్ని పరిపాలన ఒక కట్టుదిడ్డల్లో పెట్టి స్టేట్ని పరిపాలించేవాడు రాజు. ఆ రాజు స్థానంలో ఉండే ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన బిడ్డగా ప్రిన్స్ లోకేష్ గారు యువరాజుగా అసలు ఆ మంగళగిరి ఎమ్మెల్యేగా ఆయన ఏం చేశాడనే దానికి నిదర్శనాలు ఒక చిన్న మచ్చుకుతో స్టార్ట్ చేసి నిన్న ఇళ్ల పంపిణీ వరకు పదిహేను రోజుల్లో మూడు వేల ఇళ్ళు పట్టాలు వితౌట్ రిజిస్ట్రేషన్ ఫీజ్ డిక్లేర్ చేసి రెండేళ్ల తర్వాత మీరు మళ్ళీ ఆ ఇల్లును అమ్ముకునే ప్రయత్నం కూడా చేయొచ్చు అని హామీ ఇచ్చిన లోకేష్ బాబు గారి గురించి ఒక చిన్న మచ్చిక. ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో నడిచి వెళ్ళడానికి ఒక అటవీ పార్క్, ఆ పార్క్కి డబ్బులు కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వాకింగ్ చేయాలి, వాకింగ్ చేసే వాళ్ళకి ఆ పార్క్ యూజ్ అవుతుంది. ఆ పార్క్ ఎక్కడ అభివృద్ధి చెందట్లేదు, గవర్నమెంట్ నుంచి విరాళాలు తీసుకొచ్చి ఏమైనా కట్టాలా, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి పెట్టాలనే ఆలోచన కూడా లేకుండా తన సొంత డబ్బుతో తన కాలేజ్ టైంలో సంపాదించుకున్న కోటి రూపాయలు పెట్టి ఆ పార్క్ని డెవలప్ చేయడం అనేది చిన్న మచ్చిక. అంటే తన సొంత డబ్బు వెచ్చించి మరీ మాకు చేసిన ఈ లోకేష్ బాబు గారు ఇప్పుడు మా గుండె చప్పుడై బతుకుతున్నారని చాలామంది ప్రజలు నిన్న డాన్ బాస్కో స్కూల్లో మాట్లాడిన మాటలకు మనకు తెలుస్తుంది. అవి ఎవ్వరు స్క్రిప్ట్ ఇచ్చి రాయించినట్టు కాదమ్మా, అవి మన మనసులో నుంచి వచ్చిన మాటలు. ఇప్పుడు ఎవరో లోకేష్ గారి గురించి మాట్లాడండి, ఎవరో ఇంకొకరి గురించి మాట్లాడండి అని చెప్తే వచ్చే మాటలు కాదవి, వాళ్ళు అనుభవిస్తున్నారు. నెక్స్ట్, ఏదైతే లోకేష్ గారు వస్తే ఇళ్ళని తొలగిస్తారు అని మాట్లాడుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ధీటుగా లోకేష్ గారు సమాధానం ఎలా చెప్పారంటే, మూడు వేల ఇళ్ళని మంగళగిరి రాష్ట్ర ప్రజల పట్టణానికి సంబంధించిన ప్రజలందరికీ మూడు వేల ఇళ్ళని పదిహేను రోజుల్లో పంపిణీ చేశారు నిన్న లాస్ట్ విడత.
అవును.
డాన్ బాస్కో స్కూల్లో ఆయన వెళ్ళి ఆయన భావోద్వేగంతో మాట్లాడిన మాటలు అంటే ఈ యొక్క మనిషికి, ఒక హ్యూమన్కి పెయిన్లో నుంచి వచ్చే సక్సెస్ ఉంటుంది చూసారా? మనం ఏదైతే పెయిన్ ఉంటుందో ఆ పెయిన్లో నుంచి వచ్చే సక్సెస్ అది ఎంత సంతృప్తినిస్తుందో ఎవరికి తెలియదు. ఓకే, అంత సంతృప్తి ఆయన మాటల్లో కనిపించింది. ప్లస్ ప్రతి ఒక్క షాప్కి వెళ్ళి నిన్న సాయిరామ్ హ్యాండ్లూమ్స్ అనే ఒక షాప్కి వెళ్ళి ఆయన ఓపెనింగ్ చేశారు. ప్లస్ ఉచిత మొబైల్ టాయిలెట్స్, మొబైల్ హాస్పిటల్స్, వైద్య బృందానికి సంబంధించి వంద పడకల హాస్పిటల్కి శంకుస్థాపన చేసి సంవత్సరం లోపల పూర్తి చేస్తాము. హై స్పెషాలిటీ టెక్నిక్స్ని యూజ్ చేసి ప్రజలందరికీ ఖచ్చితంగా ఇక్కడ వైద్యం పొందాలి అని నేను చెప్పారు. ఎలాగైతే తండ్రి గారు కుప్పం నియోజకవర్గాన్ని ఎట్లా డెవలప్ చేయాలనుకున్నారో, కొడుకైన nara lokesh గారు ఒక ఎమ్మెల్యేగా ఆ పదవికి వాల్యూ. ఇప్పుడు nara lokesh గారు ఏం చేశారనడం కన్నా కూడా మా ఎమ్మెల్యే మా ప్లేస్కి ఏం చేశారనేది కదా మాట్లాడుకుంటారు. ఎమ్మెల్యే ఎవరైనా ఉండొచ్చు, ఆ ఎమ్మెల్యే మా ప్లేస్కి ఏం చేశారనేది కదా ఆలోచిస్తారు. అలాంటిది ఆ ప్లేస్కి ఏం కావాలి? ముందు పేదలకి ఇళ్ల పట్టాలు లేవు. ఇళ్ల పట్టాలు ఇస్తాం ఇస్తామని చెప్పి ఏ ప్రభుత్వం అయితే ప్రతిసారి మాట ఇస్తుందో అది నెరవేర్చడానికి చాలా ఉంటాయి. క్యాబినెట్లో నుంచి పర్మిషన్స్ కావాలి, జీవోస్ పెట్టాలి, దానికి ఇంత బడ్జెట్ కేటాయించాలి, దాన్ని ఒకవేళ ప్రభుత్వం భరించాలి అంటే వెయ్యి కోట్లకి విలువ చేసే ఆ భూముల్ని మూడు వేల మందికి ఇచ్చారు అంటే ఎంత ప్రెషర్ ఉండి ఎంత ప్రెషర్ పెట్టి ఆ పర్మిషన్ తీసుకొచ్చుకుంటారు.
అవును.
నేను ఇక్కడ ఎవరిని నేను గొప్ప అని చెప్పట్లేదు, గొప్పగా మారాలని ఎవరు చేయలే, వాళ్ళ ఆనందమే మనకు సంతృప్తి ఇస్తుంది అంటే అంతకన్నా ఏముంటుందని అనుకున్నారు కూటమి ప్రభుత్వం. అది పాత ప్రభుత్వంలో కోల్పోయింది. ఒకవేళ పాత ప్రభుత్వం అలా చేసి ఉంటే ఇప్పుడు ఆ పాత ప్రభుత్వమే ఉండేదేమో, అర్థమవుతుందా? ఇప్పుడు వీళ్ళు వచ్చి కొత్తగా సాధించింది ఏం లేదు, వీళ్ళు జనాల సమస్యలను అర్థం చేసుకున్నారు, జనాల్లోకి వెళ్తున్నారు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి రాహుల్ నీ సమస్య ఏంటి అని ఎవరైనా అడిగితే, నా సమస్య ఇప్పుడు నా చుట్టుపక్కల వాళ్ళందరికీ నిరుద్యోగ సమస్య ఉందండి, గత ఐదేళ్ల నుంచి మాకు గ్రూప్ వన్లు, గ్రూప్ టూలు, గ్రూప్ ఫోర్లు పడలేదు, మాకు అవి కావాలి అని అడుగుతాం మేము. అవి తీసుకొస్తున్నారు కదా.
జరిగిందిగా, సివిల్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. సో మేము అది అడుగుతాం జనరల్లీ, రాహుల్ మీ ఇంటి దగ్గర రహదారులకి సరిగ్గా రోడ్లు లేవు, మీ మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైనా చేస్తున్నారా అని అడిగితే, లేదండి మాకు ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, గుంటలు గుంటలుగా ఉన్నాయి, ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఆటోలో వెళ్తుంటే చాలా ఇబ్బంది పడుతున్నారని మేము చెప్పినప్పుడు, ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు వచ్చిందో మాకు, ఆ ప్రభుత్వం ఖచ్చితంగా మాకు రోడ్లు నిర్మించే ప్రయత్నం చేస్తుందా? సాఫీగా ప్రెగ్నెంట్ ఉమెన్ మొబైల్ హాస్పిటల్స్ అంటే ఏంటంటే ఆడవాళ్ళకి కానీ ఎవరైనా రోడ్డు మీద తీవ్రంగా గాయపడి యాక్సిడెంట్ అయ్యి స్కిడ్ అయ్యి పడిపోయినా ఏదైనా ఎమర్జెన్సీ కావాలన్నా మొబైల్ హాస్పిటల్స్ దగ్గరలో ఉండి వైద్యం, ఫస్ట్ ఎయిడ్ ఒక్క ఫోన్ కాల్తో. These all utilizing for the people. అది వాళ్ళు ఏదో కావాలని చేయాల్సిన అవసరం లేదు. దట్టు తన సొంత డబ్బు వెచ్చించి చేయాల్సిన ఏ రాజకీయ నాయకుడు అనుకోడు కదా. ఇప్పుడు నేను ఆయన ఏదో గొప్పగా నేను పొగడట్లేదు, ఆయన చేసిన పనుల గురించి చెప్తున్నాను. దాన్ని ప్రజలే విశ్లేషంగా చెప్తారు, కళ్ళ ముందు కనపడతా ఉంది. కనపడకుండా మనం చేసే పనులు చాలా ఉంటాయి. కనపడకుండా ఆయన ఎంత మంచి చేసి ఉంటారు. కుడి చేత్తో చేసిన హెల్ప్ ఎడ చేతికి కూడా తెలియకూడదు అంటారు.
అన్నట్టుగానే ఇప్పుడు IT శాఖ మంత్రిగా కాదు, విద్యాశాఖ మంత్రిగా కాదు, మంగళగిరి ఎమ్మెల్యేగా కూడా కాకుండా ట్విట్టర్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, లోకేష్ గారిని ట్యాగ్ చేసి నా సమస్య ఇది అని చెప్పుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన ఆ సమస్యకు పరిష్కారం చూపుతున్నారు.
ఖచ్చితంగా ఏదైతే విమర్శలు ఎదుర్కొన్నారో ఏ రాజకీయ నాయకుడైనా నువ్వు ఇది చెయ్యలేవు, నీ వల్ల కాదు అని అంటే, మనలో ఆ సత్తా ఉండి మన వల్ల కాదు అనడం ఏంటి ఎవరు? That is what ఆ పెయిన్లోంచి సక్సెస్. మీకు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆ ఓటమిలో నుంచి వచ్చిన సక్సెస్ అంత సంతృప్తి ఇంకెక్కడా ఉండదు. అలాంటి సంతృప్తిని వాళ్ళు పొందు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎవరైనా అండి. Because ఏ ప్రజలైతే నెత్తిని పెట్టుకుంటారో ఆ ప్రజల్ని మనం కాపాడాలి. వాళ్ళు వేసిన ఓట్లతోనే కదా, ఇప్పుడు నేను వేసిన ఓటుతోనే కదా, నా ఓటు కూడా ఇంపార్టెంటేగా, ఒక్క ఓటు కూడా ఇంపార్టెంటేగా. అలాంటిది తొంభై ఒక్క వేల మెజారిటీతో ఆయన గెలిచారు అదే మంగళగిరిలో ఓటమి పాలైన లోకేష్ గారు. దాన్ని ఆయన నిలబెట్టుకోవాలి కదా, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అంటారు చూసారు, ఒక రకంగా ఆ గ్రాటిట్యూడ్ని ఆయన నిలబెట్టుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు ఆయన ఇంకా ఏం చెప్పారంటే, విద్యుత్ శాఖకు సంబంధించింది, వైద్యానికి ఎలాగో చేస్తున్నారు, రహదారులను పునరుద్ధరించడానికి పీపీడీ మోడ్లో ఒక పెద్ద ఫోర్ లైన్ రోడ్డుని నియమిస్తున్నారు యాక్చువల్గా. ప్లస్ మంగళగిరిలో ఎప్పుడైతే టెంపుల్ దేవాదాయ శాఖ సంబంధించినవన్నీ కూడా మేము పునరుద్ధరిస్తాము, కుల మత భేద తేడాలు ఏమీ లేకుండా ఏదైతే నేను హామీలు ఇచ్చానో హామీ ఇచ్చిన ప్రకారం నేను చేశాను. ఎందుకంటే అంత ఈజీ కాదండి. చాలామంది ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్లోకి వచ్చాక జనరల్గా ముందు గవర్నమెంట్ ఏం చేసిందో తెలుసుకోవడానికే సగం టైం పడుతుంది. ఎందుకంటే అవి డైరెక్ట్గా మనం లైవ్లో చూసినా కూడా మనం పేపర్ మీదకి వచ్చి ఏమేం పోయాయి, ఈ ఆ స్టేట్స్లో ఏం లేదు, ఈ ప్లేస్లో ఏమి హామీ ఇచ్చారు, ఈ ప్లేస్లో ఈ ప్రజలు ఆ నివేదికలన్నీ తెచ్చుకోవడానికి తారుమారైపోయి ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టడానికే చాలా టైం పడుతుంది. అలాంటిది పెట్టాక ఓకే ఈ సమస్య మనం ముందు పరిష్కరించాలి, ముందు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, స్టార్టింగ్ పాయింట్ ఉండాలి కదా. ఆయన ఎన్నుకున్న స్టార్టింగ్ పాయింట్ ఏంటి? అటవీ పార్క్.
తర్వాత ఎంటుకున్నది ఏంటి? పిల్లలకి ముందు వాళ్ళకంటూ ఒక స్థిరత్వం ఉండాలి, ఉండడానికి ఒక వాళ్ళకి ఒక గూడు ఉండాలి. తర్వాత అన్నా క్యాంటీన్, ఎవ్రీథింగ్ ఫుడ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వైద్యం, మనకు ఒళ్ళు బాగాలేకపోతే ఎక్కడ చూపించుకోవాలి? రాబోయేది ఎండాకాలం, నీడ లేకుండా బతికే వాళ్ళకి నీడను ఒకటి నిర్యాలని ఆలోచించుకున్నారు చూడండి, అది ఇంకా మంచి పని. ప్రభుత్వం నుంచి ఇల్లు వస్తున్నాయి అంటే ఎంత సంతోషిస్తారు. సొంత ఇల్లు కట్టుకోవాలని ఎంతమందికి కల ఉంటుంది? వాళ్ళకుంటే పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు గుడిసేసుకొని బతుకుతారు. అలాంటిది గవర్నమెంట్ నుంచి ఒక పట్టా భూమి వాళ్ళ అర్హతకి సంబంధించి గవర్నమెంట్ గుర్తించి ఇస్తోందంటే అంతకన్నా ఆనందం ఏ ప్రజలకు ఉంటుంది చెప్పండి? ఆ ఆనందంలో డోలాశ్చాం ఫీల్ అయ్యారు. అంటే మన మనసులో నుంచి వచ్చే మాట మన కళల్లో తెలిసిపోతుంది. అది నిన్న nara lokesh గారి కళల్లో చూసాం. ఇక్కడ గొప్ప నాయకుడు చాలా గొప్ప పనులు చేస్తాడని చెప్పేకున్నా మంచి నాయకుడు, మంచి పనులు జనాల మనసును అర్థం చేసుకునే నాయకుడు అనొచ్చు nara lokesh గారిని.
మరి మొత్తానికి nara lokesh గారు IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, ఎమ్మెల్యేగానే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రజా సమస్యలను తెలుసుకుని మరీ వాటిని పరిష్కరిస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.